ప్రమాదం జరిగిన మొదటి రోజు నుంచి కూడా ఆ ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో దాంట్లో ఇద్దరు సైట్ ఇంజనీర్లు కావచ్చు, రిమైనింగ్ ఆరుగురు కార్మికులు కావచ్చు. ఈ ఎనిమిది ఇమ్మీడియట్లీగా ఖచ్చితంగా, ఎందుకనంటే జరిగింది లోపల పెద్ద ప్రమాదం, దాని గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో జరిగింది, ఇంకొక దేశంలో జరిగింది, దీనికి ఎలాంటి పొంతన లేదు. టోటల్గా ఎక్కడ కూడా ఇది అంటే ఫారెస్ట్లో ఉండడం వల్ల ఎక్కడి నుంచి కూడా పైనుంచి కానీ సైడ్ల నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా దానికి ఒక హోల్ చేసే ఫెసిలిటీ కూడా లేదు. ఏమున్నా కూడా చచ్చినా బతికినా లోపలికి వెళ్ళిన వాడు మళ్ళీ వెనక్కి రావాల్సిందే తప్ప, లేదంటే అందులో జల సమాధి అవ్వాల్సిందే తప్ప అంతకు మించిన మరో ఎక్కడ కూడా మనకు వేరే సిస్టమ్ అనేది కనిపిస్తలేదు. ఈ రోజుకు జరిగి ఐదు రోజులు అవుతుంది. ఈ ఐదు రోజుల నుంచి కూడా అంటే అడుగు పోతున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఏందేందో మాట్లాడుతున్నారు, కామెడీ కామెడీగా మాట్లాడుతున్నారు, ఫోన్లు వినపడుతున్నాయి అంటారు. అసలు ఆ ఫోన్ ఆ వ్యక్తి తీసుకెళ్ళిండా లేకపోతే ఇప్పుడు మీరు వెళ్ళిన వాళ్ళకి చాలా మందికి మీడియా మిత్రులకు తెలుసు, లోపలికి వెళ్తుంటే టన్నల్ దగ్గరికి వెళ్తుంటేనే మీరు దోమలకుంట దగ్గర మాకు రైట్ సైడ్ లో మనకి బోర్డు కనిపిస్తుంటది ఈ జయప్రకాష్ వాళ్ళది. దాంట్లో రైట్కి పోయినాక ఒక వన్ కిలోమీటర్ పోయిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో మొత్తం వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసిన షెల్టర్స్ ఉంటాయి. దాని తర్వాత వాళ్ళు సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ లోపలికి పోతే ఆ టన్నల్ వస్తుంది అన్నట్టు. అయితే ఆ ఫోన్ అనేది నిజంగా లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్లు ఎవరు తీసుకెళ్లరు, ఏమైనా తీసుకెళ్తే వాకీ టాకీస్ తప్ప అక్కడ ఫోన్ సిగ్నల్ వచ్చే అవకాశం, ఎందుకంటే టన్నల్ ముందు భాగంలోనే లేదు. పది కిలోమీటర్లు పైకి ఎక్కితే గానీ అంతంత మాత్రంగా సిగ్నల్ వస్తున్న నేపథ్యం. అందులో శ్రీశైలం ట్రావెల్ చేసిన వాళ్ళకి చాలా మందికి తెలుసు, అది ఫారెస్ట్ జోన్ అవ్వడం వల్ల ఒక చోట తగులుతుంది, ఒక చోట అస్సలు ఉండదు, అట్లీస్ట్ ఒక్క పాయింట్ సిగ్నల్ కూడా ఉండదు. ఇట్లాంటి నేపథ్యంలో మంత్రి కోమటిరెడ్డి మాట్లాడిన మాటలు కూడా చాలా హాస్యాస్పదంగా అనిపించినాయి జనాలకి. ఆ నీళ్ళు అంటారు, వాటర్ అంటాడు, కానీ జరిగింది లోపల చాలా పెద్ద ప్రమాదం అన్న విషయము అందులో పనిచేసిన కార్మికులు బయటికి పరిగెత్తుకొచ్చిన వాళ్ళకు తెలుసు. ఆ పరిగెత్తుకొచ్చిన వాళ్ళు ఎవరు కూడా లేరు, వాళ్ళందరూ కూడా వాళ్ళ రాష్ట్రాలకు జార్ఖండ్, బీహార్ అందరు కూడా ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవడం జరిగింది. కానీ వీళ్ళు మాత్రం ఇంకా మెయిన్ మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఇది నా బ్రెయిన్ చైల్డ్ ఆ ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్ట్లో సక్సెస్ కంటే ఫెయిల్యూర్ శాతం ఎంత ఎంత ఉందనే విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు. ఎంత ఉంది అంటే మనకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కాకుండా దాన్ని తెచ్చి మన ముఖాన పడేసియాలా, దాని గురించి మీకు చాలా క్లారిటీగా ఎంత మనము ఆ నీళ్ళ మట్ నీటి మట్టానికి మనం ఎన్ని అడుగుల ఎత్తులో ఉన్నాము, ఎక్కడెక్కడ నుంచి మనకి అది క్లోజ్ అయితే మనకు ఆ నీళ్ళు వస్తాయి అనే విషయాన్ని కూడా నేను ఇంటర్వ్యూ చాలా ఎక్స్పర్ట్స్తో ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. కానీ ఇంకా రాజకీయం కోసం మాట్లాడుతూ మనుషుల ప్రాణాలని మనము బలి చేద్దాం అనుకుంటే అది కుదురుతుందా, దానికి ఇంకా రాజకీయం చేసుకుంటూ మాట్లాడుతూ టన్నెల్లో జరిగిన ప్రమాదం గురించి ఇవాళ ఎంతో కొంత అవగాహన ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఎవరు ఏ టీంలో ఎక్స్పర్ట్ టీమ్స్ వచ్చినా కూడా చేతులు ఎత్తేసే ప్రమాదం కనిపిస్తుంది, చేతులు ఎత్తేసిరు, ఎంతో కష్టపడుతున్నారు. కానీ ఆ నీటి ఊట అనేది ఎంత స్థాయిలో వస్తుందో ఆ నీటి ఊట అనేది చెప్పుకుంటూ వస్తారు. ఆ మట్టి దిబ్బను ఏదైతే బురద ఉందా ఆ పెద్ద స్థాయిలో బురదను తొలగిస్తే ఎంత ఫాస్ట్లో నీటి ఊట వచ్చి ఈ పని చేయడానికి ఇప్పుడు యాభైలు వందల మంది లోపలికి పోతున్నారు కదా, వాళ్ళని రక్షించడానికి రెస్క్యూ టీమ్స్ అసలు వాళ్ళు సేఫ్ ఉంటారా అనేదే డౌట్ గా వస్తుంది ఇట్లనే వాళ్ళని పంపిస్తే. సో ఆ ఎనిమిది మంది బ్రతికే అవకాశం లేదనేసి దానికి సంబంధించిన జేపీకి సంస్థకు సంబంధించిన తను మాట్లాడారు కదా, ఒకసారి ఆ బయట ఒకసారి మీరు వినండి, మీకు అర్థమవుతుంది. ఒకసారి పీసీఆర్ టీమ్ ఆ బయట ప్లే చేయండి.
हाँ, मंत्री से ये बात थी कि बॉडीज को निकालने के प्रयत्न करना है और प्रोजेक्ट को फिर कैसे पूरा करना है।
मीटिंग में क्या बात करें?
दो चीज बहुत इंपॉर्टेंट
Any lessons to be learned from such an incident, sir?
है।
Any lessons to be learned from such an incident, sir?
Lessons हैं लेकिन ने, नेचर के आगे नतमस्तक नतमस्तक नतमस्तक।
Thank you, sir.
Thank you, thank you, thank you. Minister से अभी मीटिंग लगा, मीटिंग में क्या बात करें?
हाँ, मंत्री से ये बात थी कि बॉडीज को निकालने के प्रयत्न करना है और।
సో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అంటే చాలా వరకు అందరు ఎక్స్పెక్ట్ చేసారు అది జరిగిన అంటే ప్రమాదం జరిగిన మూడు క్షణాల్లోనే వాళ్ళు జల సమాధి అయి ఉంటారు అనేసి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయిన కార్మికులు మాట్లాడారు కదా అంతకుముందు రోజు, ఆ రోజు వరకు జరిగిన రోజు శనివారం మాత్రం మాట్లాడారు వాళ్ళు. వాళ్ళే నీళ్లతోటి రాళ్లతోటి ఇంత ఫాస్ట్గా పోటీ పడి పరిగెత్తుకొని బయటకు వచ్చిరట. ఈ మిషన్కు అటువైపు ఉన్న వాళ్ళు చిక్కుకున్న నేపథ్యంలో ఇటువైపు ఉన్న వాళ్ళు డేంజర్ అని తెలియగానే పరిగెత్తండి అనగా సరే అంత ఫాస్ట్గా వచ్చి వాళ్ళు మిగతా వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. అయ్యా మన ఆ టీబీఎం మిషన్ గురించి అయితే మీకు నేను ఒక స్పెషల్ స్టోరీ చేసి నేను అప్లోడ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు సమస్య అంతా కూడా దాంతోటే వచ్చింది. ఆ టీబీఎం మిషన్తో ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చింది. దాన్ని ఏం చేయలేరు, చేస్తే అది లోపటనే డెస్ట్రాయిట్ అవ్వడం తప్ప దాని విడిభాగాలు బయటకు తీసుకురావడం అంటే కూడా ఇప్పుడు ఎంత కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు ఏంది అది, ఆ టీబీఎం డయా మొత్తం ప పది మీటర్లు, తర్వాత ఫినిషింగ్ డయా వచ్చేసి తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు, బోరింగ్ పొడవు మిషన్ వచ్చేసి పన్నెండు పాయింట్ ఐదు మీటర్లు, బ్యాకప్ సిస్టంతో కలిపి మొత్తం నూట ఇరవై మీటర్లు. అది బరువు వచ్చేసి పదిహేను వందల టన్నులు. అది దాని బరువు వచ్చేసి ఆ టీబీఎం మిషన్ కెపాసిటీ వచ్చేసి పదిహేను వందల టన్నులు. తర్వాత కన్వేయర్ సిస్టమ్ సామర్థ్యం వచ్చేసి ఎనిమిది వందల టన్నులు. ఏది బరువు వచ్చేసి పదిహేను వందల టన్నులు అయితే కన్వేయర్ సిస్టమ్ పొడవు వచ్చేసి ఎనిమిది వందల టన్నులు. తర్వాత కన్వేయర్ సిస్టమ్ పొడవు ఎంత ఉందంటే ఇరవై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఇప్పుడు ఆ కన్వేయర్ కూడా మొత్తం వీళ్ళు ఆ కన్వేయర్ ద్వారా వెళ్ళడం, కనీసం ఆ బురదనంతా కన్వేయర్ ద్వారా తీసుకొద్దాం అనుకుంటే ముందు అసలు లోపలికి పోయి ఏం జరిగిందో చూద్దామని వీళ్ళైతే ర్యాట్ టీమ్స్ కావచ్చు, మెరైన్స్ టీమ్స్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎల్ఎన్టీ బృందాలు కావచ్చు, జిహెచ్ఎంసీ ఎవరైనా కూడా వాళ్ళంతా కూడా కన్వేయర్ బెల్ట్ ద్వారా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయడం వల్ల కన్వేయర్ బెల్ట్ కూడా ఈరోజు ఊడిపోవడం జరిగింది. దానిని మరమ్మత్తు చేసే ప్రక్రియ మొదలుపెట్టారు. సో దాని కన్వేయర్ సిస్టమ్ సామర్థ్యం వచ్చేసి ఎనిమిది వందల టన్నులు. కన్వేయర్ సిస్టమ్ పొడవంతా కూడా ఎంత ఉంది అని అంటే twenty two point five kilometres. తర్వాత ఇన్సాల్డ్ ఎలక్ట్రికల్ మోటార్ల సామర్థ్యం వచ్చేసి ఐదు వే ఐదు వేల ఒక్క వంద హెచ్పి. గరిష్టంగా ఒక్క గంటకు అది ఎంత తొలుస్తుంది అంటే ఒక గంట మిషన్ నడిస్తే దానికి కెపాసిటీ ఎంత అంటే రెండు వే two point five meters. So ఎందుకు మీరు గత ప్రభుత్వంలో చేయలేదని మాట్లాడుతున్న వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అప్పుడున్న నీళ్ళ శాఖ మంత్రి ఏం చెప్తున్నాడు? ఇది కాదు నాయన, ఇది వచ్చింది పరిస్థితి, దీనికి నీళ్ళు ఎత్తడానికే నెలకింత ఖర్చు అవుతుంది కోట్లలో, దానివల్ల ఆ సిస్టమ్ మేము ఇన్ని కిలోమీటర్లు దాన్ని ముందుకెళ్ళగలము, తర్వాత సేమ్ ఇదే ప్రాబ్లం వల్ల ఆపేసామని చెప్పారు. అప్పుడు తోడుంటే అని అంటే అప్పుడు తోడుంటే ఏమైంది, ఇంతకంటే ఎక్కువ ప్రాణాలు పోయేవో, లేకపోతే ఇంతకంటే ప్రాణాలు పోవడం అయితే కరెక్ట్ అనే విషయం అయితే అది అర్థమవుతుంది. ఎందుకంటే దాన్ని కట్టర్ ద్వారా తొలగించుకుంటూ పోతుంది. అది యాక్చువల్గా చెప్పాలంటే ఈ టీబీఎం మిషన్ ఏంది అని అంటే మొత్తం అది రాక్ని కట్ చేసుకుంటూ పోతుంది బాగా. టీబీఎం మిషన్స్ ఇప్పుడు మీరు లోపల ఇప్పుడు అవన్నీ చూస్తారు కదా, టీబీఎం మిషన్ సాయిల్ కాకపోతే సాయిల్ ఏ రకంగా ఉంది, పైన నీటి ఊటలు ఉంటాయా లేకపోతే సాయిల్ మెత్తగుందా లేదా అని అది అది పసిగడుతుంది. కానీ దాన్ని అది పసిగట్టేటప్పుడు వీళ్ళు కూడా పసిగట్టి దాన్ని ఆపితే బాగుండు. మున్ వాళ్ళు రెండు మూడు రోజుల నుంచి వాళ్ళు ఎప్పుడైతే పనిలోకి దిగిరో కరెక్ట్ నాలుగో రోజున ఇది జరిగింది. ఈ ప్రమాదము నాలుగో రోజున జరిగింది. వాళ్ళు చెప్తూ ఉన్నారు నీటి ఊటలు జనరల్గా సైడ్లకు వెళ్ళి వాటికి వెళ్ళి వస్తూ ఉంటాయి. జనరల్గా ఈ మిషన్ తొలుచుకుంటూ పోయినప్పుడు వీళ్ళన్నీ కూడా ఈ ఏవైతే ఈ బ్లాక్స్ ఉంటాయో సిమెంట్ బ్లాక్స్ ఉంటాయి కదా, వాటిని అసెంబుల్డ్ తీసుకెళ్ళి లోపల మిషనే చేస్తుంటది, దాని ప్యాచప్ కూడా మిషనే చేస్తుంటది. దాంట్లో నుంచి కూడా సైడ్లోకి వెళ్ళి అనేసి నీటి ఊటలు వస్తుంటాయి చిన్న చిన్నగా. ఈ చిన్న చిన్నగా వచ్చినప్పుడు కూడా ఏం చేస్తారంటే దాన్ని ప్యాచప్ చేసుకుంటూ వెళ్తుంటారు. సో ఇది రాక్ అయితేనేమో బాగా తొలుచుకుంటూ వెళ్ళిపోతుంటది టీబీఎం మిషన్. కానీ ఇదే మట్టి వచ్చినప్పుడు ఏమైందంటే ఆ మట్టి ఏమవుతుందంటే మట్టి నిజంగానే మెత్తగుందా, పైన అసలు నీటి శాతం ఎంత ఉంది, దానిపైన ఏముంది అసలు. సో ఈ నేపథ్యంలో ఏముంది, అది పెద్ద విపత్తు లాగొచ్చి పడింది. తెలుసు వాళ్ళు ముందే చెప్తున్నట కార్మికులు మమ్మల్ని బలవంతంగా వెళ్ళమని చెప్పిర్రు అని చెప్తున్నారు వాళ్ళు ఈ విషయం. ఒకవేళ ఆపుంటే ఇప్పుడు వెలిగొండ ప్రాజెక్ట్ దగ్గర వెలిగొండ చేస్తున్నారు కదా, వెలిగొండ దగ్గర ఈ ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళు ముందే గ్రహించి దాన్ని ఏ విధంగా ప్యాచప్ చేసేసి దాన్ని మళ్ళీ క్యూరింగ్ చేసేసి దాని తర్వాత పని మొదలు పెట్టాలి. కానీ ఇక్కడ సిస్టమ్ ఏమైంది అని అంటే మనకి ఏమైనా సరే వాళ్ళు చేయలే కాబట్టి మనం ఏదో చేసి చూపిద్దాం అనే దాంట్లో అది ఇమ్మీడియట్లీ పూర్తయినా కూడా ముప్పై టీఎంసీల నీళ్లు రావు. పోతిరెడ్డిపాడికి అంత పెద్ద పొక్కలు పెట్టి ఇవన్నీ చేసిన తర్వాత ఎన్నడూ ఈ టన్నల్లోకి నీళ్ళు రావాలా? కానీ వీళ్ళేమనుకున్నారు, ఆహా మనం ఆ గవర్నమెంట్లో చేయలేదు, మనం ఫినిష్ చేసి తర్వాత మన నీళ్ళ కోసం కొట్లాడదాం అనుకున్నారా, మేము ఫినిష్ చేసినాం కానీ ఆ నీళ్లు మొత్తం సరిపోతలేవని చెప్పాలనుకున్నారా? మొత్తానికి ఇలా బలైంది ఎవరు? కార్మికులు బలైనరు కదా. ఎలా మంత్రులు పోయి ఆడ ప్రెస్ మీట్లు పెడుతున్నారు, అది చేస్తున్నారు, కానీ ఆ కుటుంబ సభ్యులు ఎవరన్నా అందులో చిక్కుకుపోతే ఆ బాధ అనేది తెలుస్తుంది. కనీసం ఇప్పటి వరకు కూడా సమాచారాన్ని ఏమి వాళ్ళని కాపాడుతామా, అట్లీస్ట్ వాళ్ళు ప్రాణంతో లేకుండా పట్టుకొచ్చే అవకాశం ఉందా? ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది? అందులో పనిచేసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు కదా, మినిమం సంవత్సర కాలం పడుతుందని కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు. వన్ ఇయర్ పాటు కూడా పట్టే అవకాశం ఉందని మాట్లాడుతున్నారు. అంటే అది ఏ పరిస్థితిలో ఉందో అసలు అర్థం చేసుకోవచ్చు. సంవత్సరం పాటు కాలం గడుస్తుందని ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ చెప్తున్నారు. పాపం ఆయన అంత పెద్ద ఆయన వచ్చేసి, ఆయన కూడా చాలా ఏజ్ బార్ అయింది, ఆయన కూడా ఆయన చెప్తున్నాడు కదా ఇది సాధ్యమయ్యే పని కాదు, వాళ్ళు బతికుండే అవకాశం లేదు అనేసి. పర్యాటక శాఖ మంత్రి లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆయన కూడా చెప్పిండు ఏంది, బ్రతికుండే అవకాశాలు చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళు లోపటి వరకు ఆల్మోస్ట్ పన్నెండున్నర కిలోమీటర్ల వరకు లోపలికి పోయినరు కాబట్టి వాళ్ళు బతికుండే అవకాశం తక్కువ అనే సమాచారాన్ని కూడా చెప్పడం జరిగింది. పెట్టిండొచ్చు, ఈరోజు చాలా ఎక్స్పర్ట్ టీమ్స్నే పెట్టారు, కానీ అసలు ఆ ఆటంకాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. దాని తర్వాత ఇప్పుడు అదంతా అయిన తర్వాత వాళ్ళ నిజంగానే బయటకు తీసుకొచ్చి దాని తర్వాత ఆ బురదనంతా ఇరవై ఏళ్ళ టెక్నాలజీ మిషన్ అది అది ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచే అట్లో కట్లో కష్టమో నిష్ఠురమో అంత ఖర్చు పెట్టుకుంటూ బీఆర్ఎస్ హయాంలో కూడా పదకొండు కిలోమీటర్లు దొమీరు దాన్ని, దానికి మించి ముందుకు పోతుంటే సేమ్ ఇట్లనే నీటి ఊట వస్తుంటే సాయిల్ అంతా మెత్తగా ఉండి అది మొత్తం ఇట్లా పడుతుంటే ఆ మిషన్ ఇరవై ఏళ్ళ కింది మిషన్ ఎన్ని మారినాయి నేను గత లైవ్లో కూడా చెప్పినాను. ఎంత టెక్నాలజీ మారింది, ఇరవై ఏళ్ళ టెక్నాలజీ మిషన్ని పట్టుకొని మనం ఇంకా దాంతో సంసారం చేస్తాము అని అంటే అది అవుతుందా? ఇక ఈ విషయాన్ని పక్కన పెట్టి ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో కూర్చొని చిట్చాట్ చేస్తున్నైతే సిగ్గైతుంది ఆ మాటలు వినాలంటే. నాకే కాదు తెలంగాణ ప్రజలకు కూడా. రాష్ట్రంలో ఏ మరణాలైనా కూడా చావులైనా కూడా అవి తీసుకెళ్లి అలా కేటీఆర్ అకౌంట్లోకి వేసే పనిలో కూర్చున్నాడు తప్ప అది ఇంత దరిద్రంగా ఉంటుందా వ్యవస్థ? మనిషి ఆలోచన తీరు కూడా ఇంత దరిద్రంగా ఉంటుందా? అంత పెద్ద ప్రమాదం ఆడ జరిగితే నాకు సంబంధం లేదు, ఎందుకనంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసుకుంటే నాకేం సంబంధం, నల్గొండ జిల్లా నాకు సంబంధమే లేదు, నల్గొండకు సంబంధించిన ప్రాజెక్టుల సంగతి నాకెందుకు అన్నట్టుగా ఉన్నాడు. కానీ ఢిల్లీలో కూర్చొని మర్డర్లు చావులను తీసుకొచ్చి నాకు అనుమానంగా అను అనుమానాస్పదంగా ఉందట, దాన్ని తీసుకొచ్చి కేటీఆర్ అకౌంట్లోకి వేద్దాం. ఇంతకు మించి ఆడ సహాయక చర్యలు ఏ విధంగా ఉన్నాయి? కనీసం లోపట వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా, ప్రాణాలతో లేరని చెప్తున్నారు. ప్రాణాలతో లేకపోతే కనీసం వాళ్ళ డెడ్ బాడీస్ అన్న మనం ఆ కుటుంబ సభ్యులకు అప్పచెప్తామా, తీసుకొస్తామా? కనీసం వాళ్ళు బయటకు వచ్చేసరికి వాళ్ళు ఫ్లెష్ అన్న ఉంటుందా, ఓన్లీ ఎముకలు మాత్రమే మిగులుతాయా? ఈ ఆలోచన ఏమీ చేయకుండా మనం ఢిల్లీలో కూర్చొని చల్లగా కూర్చొని ఢిల్లీ మీడియాతో చిట్చాట్లు చేస్తూ పనికి మాల పొంకనాలు కొట్టుడు తప్పితే ఏముంది ఇక్కడ? ఏం జరిగిందో అని ఆరా లేదు, మీడియా ముందు ఒక్క మాట లేదు. ఆ SLBC లో జరిగిన ప్రమాదం గురించి ఇంత దరిద్రమా అంటే ప్రతి దాంట్లో రాజకీయమే, చావులో రాజకీయమే, బ్రతుకులో రాజకీయమే, ఎవడెటన్నా పోనీ గాలికి మనకు సంబంధమే లేదు. ఇంత నీచమైన రాజకీయాలా? దాన్ని తీసుకెళ్లి మళ్ళీ బీఆర్ఎస్ హయాంలో వేద్దాం ఎనిమిది మందిని కూడా, ఎందుకనంటే వాళ్ళ ఇలా పూర్తి ఆ పూర్తి చేయడానికి ఉన్న కష్టతరమైన పనిని చెప్పుకుంటూ వచ్చారు కదా. నలభై నాలుగు కిలోమీటర్ల టన్నల్ని ఆలయంలో కూడా పదకొండు కిలోమీటర్లు ఓ మిషన్ అటు నుంచి ఓ మిషన్ ఇటు నుంచి పోయి ఇప్పుడు అవతల నుంచి ఇప్పుడు ఇటు ఇప్పుడు మిషన్కి వాళ్ళు అటువైపు పనిచేస్తున్నారు, అటువైపు ఇంకో మిషన్ ఉంది. ఒకవేళ అటువైపు మిషన్ లేకపోతే వాళ్ళు అటువైపు అయినా పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు. ఇంకా వాళ్ళు వస్తే ఇటే రావాలి. కరెక్ట్గా వచ్చేది కూలీ చచ్చింది మధ్యలోనే. ఏం కావాలి కార్మికులు? అదృష్టం ఏంది చెప్పనా, ఇంకా మిగతా యాభై మంది ప్రాణాలతో బయటపడ్డారు. యాభై మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఎంత భయంకరంగా ఉన్నాయి ఆ విజువల్స్. ఆడికి పోతే గానీ అర్థం కాదు. ఆడ పోయి కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టేసి దీని తర్వాత దీన్ని ముందుకు సాగిస్తాం. ముందు అసలు ఎన్ని రోజులు పడుతుంది, ఏందా పరిస్థితి, ఎందుకనేది ఇంతవరకు దాన్ని ఇప్పుడు సాయిల్ టెస్ట్కి పంపించారు. ముందు ఇవన్నీ చేయరా? ముందు ఇవన్నీ కూడా ప్రమాణాలు ఏమి, సేఫ్టీ ప్రికాషన్స్ ఏమీ లేకుండా ఇరవై ఏండ్ల మిషన్ పెట్టి దాన్ని పని చేపిస్తున్నారు. ఆ టీబీఎం మిషన్ అంటే దాన్ని మొత్తం లోపల డిస్ట్రాయ్ చేసి కొత్త టెక్నాలజీ ఉన్న తీసుకొచ్చి పెట్టుంటే ఇవాళ నిజంగా పనులు ఇంకో మూడేళ్ల కన్నా పూర్తయ్యేవి. కానీ ఏమైంది ఇప్పుడు? ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఇప్పుడు ఆ మిషన్ అంతా డిస్ట్రాయ్ చేసి అవన్నీ లోపలికి బోల్ట్లు, నెట్లు, బేరింగ్లు, సో దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళా మొదలు పెట్టాలి. మొదలు పెట్టేసరికి ఏమవుతుంది, ఈ ఈ గవర్నమెంట్ కాస్త అయిపోతుంది. ప్రతిదీ కూడా రాజకీయ నేపథ్యం తప్ప ఇంకా ఏమి కనపడతలేదు. చిల్లర మాటలు, చిల్లర చేతలు, ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలు SLBC ఉందట, అది పూర్తయితే ముప్పై టీఎంసీల నీళ్లు మనం వాడుకోవచ్చంట అని మాత్రమే మీరు ప్రజలకు ఒక ఇంజెక్ట్ చేసిరు. కానీ దాని వెనక ఉన్న కష్ట నష్టాలు ఏంది అనేసి ఏనోడన్నా చెప్పే ప్రయత్నం చేసిరా? ఇంకా ఎంత దిగజారుడుతనము, ఎంత సిగ్గుచేటైన విషయం అంటే కాళేశ్వరం కూల్తనేమో కమిషన్ల కోసమట. అందుకే నేచర్ చాలా గ్రేట్. మనం ఎన్ని అబద్ధాలను తిరిగి మనకు ఎంత ఫాస్ట్గా వస్తుందో తెలియజెప్పడానికి ఈరోజు SLBC కనిపించింది కదా. అంటే ఇప్పుడు మీరు చేస్తున్న పనిని అంటే కమిషన్ల కోసం జరిగిందా మరి? ఇదేమో ప్రమాదవశాత్తు అంటున్నారు. ప్రమాదవశాత్తు జరిగితే అవి కూడా ప్రమాదవశాత్తే అనుకోవాలి కదా. ప్రతి వాటిని కూడా రాజకీయం చేస్తే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుంది. దీన్ని తప్పించుకోవడానికి ఇప్పుడు రకరకాల చీప్ పాలిటిక్స్ చేయాల్సి వస్తుంది. దీన్ని రేవంత్ మీద, రేవంత్ ఏం చేస్తున్నాడు, కేటీఆర్ మీద దీన్ని వేరే రకంగా ఎట్లా డైవర్ట్ చేయాలి, తెలంగాణ ప్రజలు వేరే రకంగా ఇప్పుడు మాట్లాడుకోవాలి. ఇప్పుడు రేపు ఆ SLBC నుంచి వాళ్ళని ఎట్లాగూ ప్రాణాలతో తీసుకొచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కనిపిస్తలేదు. ఒక్క పర్సెంట్ హోప్ ఎవరికైనా ఉందా? వాళ్ళకి ఫుడ్ వెళ్ళడానికన్నా లేదు. ఇప్పుడు ఉత్తరాఖండ్లో జరిగింది ఏమైందంటే వాళ్ళకు ఆహారము, నీరు, ఆక్సిజన్ చాలా మంచిగా అందింది కాబట్టి వాళ్ళు పదిహేడు రోజులకు బతుకు జీవుడు అనుకుంటూ వాళ్ళు బయటకు తీసుకురాగలిగారు. కానీ ఒక పెద్ద ప్రమాదం వచ్చి పెద్ద ఇది వచ్చి కూలిపడి అదంతా కూడా బురదమయమైన తర్వాత ఆ బురదకు వాళ్ళు బురదలో చిక్కుకున్నారా, బురదకు అవతల ఉన్నా కూడా వాళ్ళకు వీళ్ళు పెట్టిన ఇప్పుడు ఆ బ్లోయర్ ఏదైతే ఉందో ఆ బ్లోయర్ ఎక్కడి వరకు వెళ్తుంది? ఇప్పుడు జస్ట్ ఆ బ్లోయర్ వచ్చేసి పన్నెండున్నర కిలోమీటర్ల వరకే వెళ్తుంది ఆక్సిజన్. ఇక మరి ఈ పన్నెండున్నర కిలోమీటర్ల తర్వాత ఉన్నారు వాళ్ళు. ఈ తర్వాత ఉన్న నేపథ్యంలో వాళ్ళకు నీరేంది, ఆహారం ఏంది, వెలుతురేంది, ఆ భయం ఎంత ఉంటుంది, ఎంత చిమ్మ చీకటి. ఒక్కసారిగా బురద ఒకటే కాదు, మెషిన్ కూడా మొత్తం డెస్ట్రాయిడ్, అక్కడ ఎక్కడికక్కడ కుప్పగూలిన పరిస్థితులు. అంత బరువున్న మిషనే ఇదైతే, నేను ఇంతకుముందు చెప్పినా కదా ఆ మిషన్ యొక్క బరువు కావచ్చు, దాని ఎంత ఉంది మొత్తం ఏడుకాడికి చూస్తే బోరింగ్ మిషన్ వైపే మిషన్ వచ్చేసి డయా వచ్చేసి తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు ఉంది, టీబీఎం డయా వచ్చేసి పది మీటర్లు ఉంది. దాని తర్వాత బోరింగ్ మిషన్ పొడవు వచ్చేసి, బోరింగ్ మిషన్ ఓన్లీ నేను చెప్తుంది, బోరింగ్ మిషన్ వచ్చేసి పన్నెండు పాయింట్ ఐదు మీటర్లు ఉంది. తర్వాత బ్యాకప్ సిస్టంతో కలిపి మొత్తం మిషన్ వచ్చేసి నూట ఇరవై మీటర్లు ఉంటే బరువు ఎంత ఉంది, పదిహేను వందల టన్నులు ఉంది. పదిహేను వందల టన్నులల్లా ఎంత ఎంత మేర కుంగిపోయింది ఆ మిషన్. ఇప్పుడు ఆ మిషనే తట్టుకోలేకపోయింది. ఒక్కసారికి వచ్చి పడితే ఆ నీటి ఊటతో పాటు సిమెంట్ దిమ్మెలు, మట్టి పిల్లలు, రాళ్ళు అన్ని ఒక్కసారికి వచ్చి పడితే ఆ మిషన్ ఎంత స్టాండర్డ్ మిషన్ అని టీబీఎం మిషన్ గురించి గొప్పగా చెప్పుకుంటున్న మిషనే తట్టుకోలేకపోతే అసలు మనుషులు ఎట్లా తట్టుకుంటారు? ఒక్కసారిగా అది వచ్చి మీద పడితే మొత్తం బురదలు కూరుకుపోయినట్టే అవుతుంది కదా. ఎట్లా వాళ్ళకి అసలు ఆక్సిజన్ ఎట్లా అందుతుంది? వీళ్ళు వీళ్ళు పంపిస్తారు జనరల్గా వర్క్ జరగడానికి వీళ్ళు ఆ సిస్టమ్ను పెట్టుకుంటారు. ఆ బ్లోయర్ ద్వారా ఎక్కడి నుంచి సైడ్లో కానీ పైనుంచి కానీ ఇప్పటికి కూడా సైడ్ల నుంచి కానీ బయట నుంచి కానీ ఒక్క చిన్న రంధ్రం కూడా చేసుకోలేరు. ఎందుకనంటే అదంతా కూడా ఫారెస్ట్ జోన్, రిస్కీ ప్రాజెక్ట్ అది. ఒక విధంగా చెప్పాలంటే అక్కడికి పోయి చూస్తే అర్థమవుతుంది ఏంటంటే అది ఒక తలా తోక లేని ప్రాజెక్ట్ అది. ఇలా రేపు రేపు కూడా మళ్ళా వర్క్ చేయడానికి మనుషులు పోతే నిజంగా పోయిన వాళ్ళు స్వే నిజంగా క్షేమంగా బయటికి తిరిగి వస్తారా లేదా అనేది కూడా అనుమానమే ఆ పరిస్థితుల్లో. ఈరోజు వందల మంది రెస్క్యూ టీం పనిచేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళే ఎన్ని జాగ్రత్తలు తెలుసా, వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళని కాపాడబోయి వాళ్ళు ప్రమాదంలో ఇరుక్కోకూడదు కదా. ఐదు రోజులు అవుతుంది, ఐదు రోజులు అవుతుంటే ముఖ్యమంత్రి ఢిల్లీకి మాత్రం చక్కర్లు కొడుతూ అదేందో శ్రీ చైతన్య నారాయణ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్నట్టుగా ఇప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అని లెక్కలు వేసుకుంటూ ఆడ పోయి పేదో ఉద్ధరించినట్టుగా ఢిల్లీలో ఆడ కూర్చొని చిల్లర మల్లర మాటలు మాట్లాడుకుంటూ ఇంత పెద్ద ఇష్యూ జరిగితే ఎమ్మెల్సీల ప్రచారానికి పోతాడు, ఢిల్లీకి పోతాడు. ఢిల్లీకి పోయే సమయంలో గట్టిగా కొడితే మీరు ఎట్లాగూ దాంట్లోనే కదా హెలికాప్టర్లలో చక్కలు చక్కర్లు కొడుతున్నారు గంట సమయం అంటే ఢిల్లీ దగ్గరనా ఇక్కడ SLBC దగ్గర ఉందా? ఒక్క గంట పోయి రాలేకపోయినరా, ఏం జరిగిందనే నిజంగా ప్రేమ పక్కన పెట్టు, కనీసం వ్యవస్థ మీద చిత్తశుద్ధి అనేదన్నా ఉంటే అబ్బే అవేమీ లేవు. ఢిల్లీకి పోయి మాత్రం మనం చిల్లర మాటలు మాట్లాడాలి, డైవర్ట్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే రేపు ఒకవేళ, ఎందుకంటే నేనైతే కోరుకున్నా ఒకటి, నాకు నిజంగానే వాళ్ళు క్షేమంగా లేరు అనే మాట చెప్పాలంటే కూడా చాలా బాధగా ఉంది. కాకపోతే ఆడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా, ఆడ ఉన్న, ఎందుకంటే మేము సోమవారం రోజు పోయి చూసినాం కదా, ఆ పరిస్థితుల దృష్ట్యా మాత్రం, ఎందుకంటే ఇందాక జేపీ ఆయన కాంట్రాక్టర్ మాట్లాడిన విధానంలో కూడా చూస్తుంటే వాళ్ళు ఎక్కడ కూడా నిజంగానే బతుకుండే అవకాశం లేదనిపిస్తుంది. కనీసం మనం నిజంగా వాళ్ళని, ఆ మనుషుల్ని పూర్తిగా అన్న చూడగలుగుతామా లేదనంటే వీళ్ళు తీసుకొచ్చేసరికి కనీసం ఫ్లెష్ అన్న మిగులుతుందా బాడీ మీద అనే డౌట్ వస్తుంది. కానీ క్షేమంగా తిరిగి రావాలని చాలా మంది కోరుకుంటారు. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యుల బాధ వర్ణనాతీతం. ఎందుకంటే మన ఇంట్లో ఒక మనిషి మాయమైతే మనకు ఎట్లుంటది, వాళ్ళకు కూడా అదే పరిస్థితి ఉంటుంది. కానీ రాజకీయ నాయకులు మాత్రం కామెడీలు చేస్తున్నారు. ఇక సీఎంకి అయితే చిత్తశుద్ధి అదే చెప్తున్నా కదా. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు, ఇది నా బ్రెయిన్ చైల్డ్ అన్నాడు. అదేంది ఆయన బ్రెయిన్లో నుంచి వచ్చిందట అది ఆలోచన, ఆ SLBC. ఇంకా అందుకనే నాకెందుకు వచ్చింది అనేసి వదిలేసిండ్రా. ఆడపోయి పొంకనాలు కొట్టుకుంటా కేటీఆర్ అట్లా కేటీఆర్ ఇట్లా, ఇంతేనా అంటే ఇప్పుడు ఇక రేపు ఇది ఇంకొంచెం పెద్దగా సీరియస్ అయితే మనం దీని నుంచి ఏం చేయాలి, ప్రజల్లో నుంచి ఈ టాపిక్ని డైవర్ట్ చేయాలి, దీని గురించి మాట్లాడుకోవద్దు. అవునా కేటీఆర్ వల్ల మనుషులు మాయమవుతున్నారా, అవునా కేటీఆర్ వల్ల చచ్చిపోతున్నారా అని సబ్జెక్టు డైవర్ట్ చేయడానికి ఉన్నారు. కనీసం ఇంకనైనా పెట్టుర్రి, ఇకనైనా నిజాలు చెప్పుండ్రి, ప్రాజెక్ట్ని పూర్తి చేసుడు. మీరు తలకాయ కిందికి కాళ్ళు పైకి చేసినా కూడా మళ్ళా మిషన్ ఇదంతా తీసేసరికి మీకు సంవత్సరం పడుతుంది. మళ్ళీ ఈ గవర్నమెంట్లో ఆర్డర్ చేసి ఇది చేసినా కూడా ఈ ప్రాజెక్టు మొదలవ్వడానికి ఇంకో నాలుగేండ్లు పడుతుంది. ఉట్టిగా ఆడపోయి కూర్చొని దానికి షోలు పెట్టిని, లేకపోతే నేను హెలికాప్టర్ హెలికాప్టర్ని చూస్తే మనకు అనిపిస్తుందా హరీష్ రావు గారు అన్నట్టు? ఎక్కడి నుంచి ఒక నేచర్ లైట్ తీసుకోవడానికి లేదు, ఒక నేచర్ నుంచి గాలిని తీసుకోవడానికి లేదు. అది మొత్తం సొరంగంలో పడి దొర్లుకుంటూ పోవాల్సిందే. తీసుకుపోయి మిషన్లు ఇరికిచ్చిన పొక్కలు అది రాదు వీళ్ళు రాదు అన్నట్టుగా పరిస్థితి తయారైంది. సో ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఎనిమిది మంది బ్రతికుండడం మాత్రం కష్టతరమైన పని అని చెప్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న విధానం చూస్తుంటే ఆ ఆక్సిజన్ లెవెల్స్ కావచ్చు, వాళ్ళ ఫుడ్ కావచ్చు, నీళ్లు కావచ్చు, ఆ బురదమయంలో ఒక్కసారిగా అంతంత నీటి ఊట వస్తున్న నేపథ్యంలో ఇది నిజంగా కష్ట సాధ్యమైన పనిగానే కనిపిస్తుంది.